నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి సందర్భంగా యావత్తు పద్మశాలిలకు ఒక పద్మశాలి బిడ్డగా ఏమడుగుతుందంటే, పద్మశాలిలకు ఓటు వేసే దమ్ముందా? ఓటు ఇప్పుడు రాజ్యాధికారం రావాలంటే ఓటేస్తేనే కదా వచ్చేది, ఉత్త పుణ్యానికి రాదు కదా. వానికి వానికి జిందాబాద్ కొడితే, వానికి వీనికి కొట్టేస్తే పద్మశాలకు రాజ్యాధికారం రాదు కదా. కాబట్టి ఏమంటున్నానంటే పద్మశాలి మిట్లారా, ఒకసారి ఒక పద్మశాలి బిడ్డగా ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో పద్మశాలి నాయకులు పోటీ చేసిన కాడ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎనిబడి ఏ election అయినా కానీ పోటీ చేసిన కాడ పద్మశాలి ఓట్లు పద్మశాలీలకు వేసే దమ్ముందా? దమ్ము ఓటు మన ఓటు మనకేసుకున్న దమ్ముందా లేదా? ఒకసారి పద్మశాలి మిత్రులు ఆలోచించండి. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో రాబోయేది బీసీల రాజ్యం. రాబోయే election లో బీసీ ముఖ్యమంత్రి అవుతుండు. మరి బీసీ ముఖ్యమంత్రి అయినప్పుడు పద్మశాలి రాజ్య రాజకీయ వాటా కూడా ఉండాలి కదా. మరి రాజకీయ వాటా ఉండాలంటే ఏం చేయాలి? ఓటు చైతన్యం ఉండాలి. కాబట్టి పద్మశాలి మిత్రులారా బాగా ఆలోచించండి. పద్మశాలీలకు అంటే పలానా ఊర్లో పద్మశాలి బిడ్డ పోటీ చేసిండు, నేను పద్మశాలి బిడ్డకే ఓటు వేస్తా అనుకునే పద్మశాలి మిత్రులు ఒకసారి వీడియోకు లైక్ కొట్టి షేర్ చేయండి. తెలుస్తుంది ఎంతమంది పద్మశాలులకు ఓటు వేసే దమ్ముందో, ఎంతమంది పద్మశాలులకు పద్మశాలి పౌరుషం ఉందో ఈ వీడియో ద్వారా మనకు అర్థమవుతుంది మిత్రులారా. ఎందుకంటే అదేవిధంగా మిత్రులారా, ఎందుకంటే నేను ఎందుకు ఇట్లా ముందుకు వచ్చినా అంటే, ఆ election రాగానే పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలి, రాజ్యాధికారం అందుకోవాలని చెప్పి మీటింగ్లు పెట్టడం, పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం, కరెక్ట్ election రాగానే ఓన్ తవ్వాన్ని వాడుకుని పోవడం, నాది ఆ పార్టీ, నాది ఈ పార్టీ, నాది ఇంకో పార్టీ, నా లోటపీస్ పార్టీ అని పార్టీల వైపు వెళ్ళిపోతున్నాం. కానీ పద్మశాలిని అనాథ చేస్తున్నాం. ఇప్పుడు పద్మశాలి నాయకుడు పోటీ చేసినప్పుడు పార్టీ జెండాలు పక్కన పెట్టి పద్మశాలీల పక్షం వచ్చి పద్మశాలి కోటేసినప్పుడే పద్మశాలి గెలుస్తాడు. వానికి ఈయన కోటేసి పద్మశాలిలు గెలవాలి, పద్మశాలకు అధికారం కావాలి, పద్మశాలికి హక్కులు కావాలి, ఎట్లా వస్తాయి? ఎట్లొస్తాయి పద్మశాలి సోదరుడా? ఆలోచించు. ఒకటే చెప్తున్నా పద్మశాలి మిత్రులారా, పద్మశాలీలకు ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పద్మశాలి నాయకులు పోటీ చేసినప్పుడు నేను పద్మశాలి బిడ్డకే ఓటేస్తా అనుకునే పద్మశాలి మిత్రులు ఒక ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. తెలుస్తుంది ఎంతమంది పద్మశాలి మిత్రులకు పద్మశాలి పౌరుషం ఉందో తెలియాలి కదా మిత్రులారా. ఎంతకాలం ఇది? ఎంతకాలం వాని జెండా ఈ జెండా మోవడం, వాని కాళ్ళ కాడ ఈని కాళ్ళ కాడ బాధ్యతకి చేయడం, హక్కుల పరంగా శూన్యం కావడం, ఇంత జనాభా ఉండి ఇంత ఓటు బ్యాంకు ఉంటే ఏం లాభం? మా జనాభా గింతుంది, మా గిన్ని ఓట్లున్నాయి, మా గిది కావాలి గది కావాలి కాదు. పద్మశాలిలకు కావాల్సింది అధికారం కావాలి. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి రాజకీయాలకు పునాది లాంటివి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ మంది పద్మశాలిలు గెలిస్తే ఈ బలం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పనికొస్తుంది. ఈసారి ఎక్కువ మంది PADMASHALI నాయకుల్ని PADMASHALI గెలిపించుకుంటే రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో అన్ని పార్టీలు PADMASHALI కాలకాడకు కూర్చుంటాయి. అదేవిధంగా PADMASHALI నాయకులారా, మీ లోపల కూడా మార్పు రావాలి. దీని విషయం మున్ముందు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎలక్షన్లు ఇక ఉందనంగా PADMASHALI రాజ్యాధికారం రావాలి, రాజ్యాధికారం పెద్ద పెద్ద ప్రెస్ నోట్లు ఇస్తున్నారు, మీటింగులు పెడుతున్నారు. election రాగానే నాది బీజేపీ, నాది కాంగ్రెస్, నాది బీఆర్ఎస్. ఇది మాని నేను PADMASHALI బిడ్డను, ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను PADMASHALI బిడ్డకే ఓటేస్తాను అనుకునే PADMASHALI మిత్రులు ఈ వీడియో షేర్ చేయండి.